హాయ్ అండి, welcome back to my channel Happy's world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే కదండి. అందరూ తమ్నేల్ చూసే వచ్చారు కదండి. Yes, it's red colour day అండి మా అబ్బాయి స్కూల్లో. సో RED COLOUR DAY అని చెప్పేసి red colour T shirt and at the same time red colour చార్ట్తోనే ఏదైనా క్రాఫ్ట్ చేసి పంపించమన్నారండి. అంటే వాళ్ళని యాపిల్ లాగా లేకపోతే స్ట్రాబెర్రీ ఆర్ టొమాటో అలా రెడీ చేసి చార్ట్తోని వాళ్ళని అలా పంపించమని చెప్పారు. ఇంకా నేనైతే స్టేషనరీకి వెళ్ళి కావాల్సినవి తెచ్చుకున్నానండి. ఇంకా స్ట్రాబెర్రీ టమాటో కాదు కానీ ఈజీగా అయిపోతుందని యాపిల్ తీసుకున్నానండి. సో కాకపోతే కటింగ్ చేశాక అంతా అయ్యాక అర్థమైంది ఏంటంటే ఏది చేసినా అంతే కష్టపడాల్సిందే, తప్పదు, దేనికైనా సేమ్ టు సేమ్. నా పిచ్చి కాబట్టి యాపిల్ అనుకున్నాను అంతే, ఏదైనా ఒకటే అని అప్పుడు అర్థమైంది. ఇంకా యాపిల్ అయితే కట్ అయిపోయిందండి. నెక్స్ట్ లీఫ్ కట్ చేస్తున్నాను. లీఫ్ కట్ చేసి తర్వాత అదే గ్రీన్ దాంతో crown, at the same time ఇంకేంటి మ్యాజిక్ స్టిక్, ఎన్నో ఎన్నో ఈ మూడు చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే లీఫ్ కట్ చేయడానికి ప్లాన్ చేసి లీఫ్కి డ్రా చేస్తున్నాను. అది ఏకంగా ఎంత పెద్ద లీఫ్ కట్ చేశానంటే అది చూసిన తర్వాత నాకు అర్థమైంది ఇంకా చాలా చిన్నది కట్ చేయాలని చెప్పి. ఫస్ట్ మాత్రం నా చేయంత లీఫ్ గీసేసానండి. చూడండి కట్ చేస్తున్నాను కానీ చూపిస్తాను. నా ఫస్ట్ అంటే యాపిల్కి మినిమం అంత సైజు ఉండాలి అనిపించింది. తర్వాత అర్థమైంది అసలు యాపిల్కి అంత లీఫ్ ఎక్కడా ఉండదు కదా అని చెప్పి. అది మరి మన టాలెంట్ చూసారా ఎంత పెద్ద లీఫ్ కట్ చేశానో, అలా ఉంటుంది అనమాట. అక్కడ పెట్టిన తర్వాత కానీ అర్థం కాలేదు. ఆలోపు మా అబ్బాయిని మా ఆయన తీసుకొని వచ్చేసారు. ఆయన ఫస్ట్ చూసి అడిగిన పాయింట్ ఏంటిది, యాపిలా స్ట్రాబెర్రీ అని అడిగాడు. ఏంటి యాపిల్లా కనబడట్లేదా అన్నాను. నవ్వారు. నవ్వి దానికి చిన్నగా కొమ్మలా పెట్టి తర్వాత లీఫ్ పెట్టు అన్నారు. తర్వాత చూపించారు, క్రాస్గా పెట్టు, స్ట్రైట్గా పెట్టినా అని స్ట్రైట్గా ఉన్న చూపించాను. స్ట్రైట్గా పెట్టొద్దు క్రాస్గా పెట్టాలి అని చెప్పేసి చెప్పారు. ఇక నేను ఏం చేస్తాం, వాళ్ళు చెప్పింది చేద్దాం, సరే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆయన చెప్పినట్టే కట్ చేస్తాను అనేసి అన్నాను. ఉండు, నా కటింగ్ మీద నాకు నమ్మకం వచ్చి నేనే కట్ చేసేస్తాను ఉండు అని చెప్పేసి కట్ చేసేస్తున్నారు. సరే అని చెప్పి కాముగా చూస్తున్నాను. ఇంకా ఆ లీఫ్ కూడా పెద్ద అయిపోయింది. సో ఆ లీఫ్ కూడా మళ్ళీ చిన్నది కట్ చేసుకోవాలి, ఇంకా చాలా పని ఉంది. అంతలోపు మా బాబు అయితే వచ్చేసాడు. ఇంకా వాడు రాకముందే ఇదంతా కంప్లీట్ చేసేయాలని అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఇక చూడండి ఇప్పుడు వాడు నన్ను ఎంత ఇసుకిస్తాడో. ఇకనేమో ఈయనేమో ఇలా పెట్టు అని చెప్పి పాపం చూపిస్తున్నారు నాకు. సరే అనేసి అన్నాను. ఇంకా అలా క్రాస్ కటింగ్ పెట్టాలి, నీట్గా క్రాస్ కటింగ్ చేసి పెట్టాలి, ఇంకొకటి కొమ్మలాగా చిన్నది అనేసి అన్నారు. ఇక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గ్రీన్ కలర్ చార్ట్తోని మళ్ళీ చిన్నగా కట్ చేయాలి. నా టెన్షన్లో ఆయన ఏదో నాకు చెప్తుంటే నేను వింటుంటే పిల్లిలాగా వచ్చి మా వాడు ఆ క్రౌన్కి పెట్టిన దాన్ని పట్టుకొని పారిపోతున్నాడు చూడండి. మళ్ళీ వాడు సైలెంట్గా వెళ్ళిపోయాడు. అమ్మయ్య అనుకున్నాను, ఏమీ తీసుకెళ్ళలేదు కానీ నేను చెక్ చేసుకున్నాను. ఇంక ఇక్కడే తిరుగుతున్నాడు. వాడికేమో సరదా, ఏంటో ఇంట్రెస్టింగ్గా జరిగిపోతుంది, మా మమ్మీ ఏంటో తయారు చేసేస్తుంది అని చెప్పేసి వాడికి చెప్పాను, రే రే నాన్న రేపు నీకు RED COLOUR DAY ఉంది కదా, సో నీకోసమే ఇది అని చెప్పాను. అయితే నా కోసమే కదా నేను చేస్తాను అన్నాడు. మొత్తం ఫెవికాల్ అదంతా సీజర్స్తో అన్నీ కట్ చేయాలి, వద్దు అన్నాను. ఇంకంతే వాడికి ఇంకా కోపం వచ్చేసింది, నన్ను చేయనివ్వవా అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ఏం చెప్పినా వినట్లేదు. చూడండి ఎలా నడుస్తున్నాడు, వాడికి కోపం వచ్చింది. ఇంకా నేనేమో అది చిన్న స్టెమ్లా కట్ చేసి పెడుతున్నాను. మళ్ళీ తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ మ్యాజిక్ స్టిక్ తీసారు, మ్యాజిక్ స్టిక్ చేసి పెట్టాను, అది కూడా తీసుకొని దాంతో ఆడుతున్నాడు. ఫెవికాల్తో ఉందిరా, పచ్చిగా ఉంది, చేతికి అంటుకుపోద్దన్నా వినట్లేదు. అదిగోండి సీజర్ పట్టుకొని పారిపోతున్నాడు. అసలు ఒకలా కాదు, అల్లరి చేసేస్తున్నాడు అసలు. అది చూసారా ఎంత పెద్ద లీఫ్ అయిపోయిందో. నేను అంత పెద్ద అవుద్ది అనుకోలేదు అసలు. మళ్ళీ మళ్ళీ అది తీసేసి మళ్ళీ చిన్న లీఫ్ కట్ చేసుకుంటున్నాను దానికోసమే. ఇంకా కట్ చేసిన తర్వాత అవుట్లైన్స్ గీసుకుంటున్నాను. ఈ నా పనిలో నేను ఉన్నాను, మా ఓడు మాత్రం నా చుట్టూనే తిరుగుతున్నాడు. డ్రెస్ చేంజ్ చేసుకోరా, ఫ్రెష్ అవ్వరా, వెళ్ళరా, అక్క తీసుకెళ్తుందిరా అన్న. ఆహా ఇక్కడే ఉంటున్నాడు. ఏమంటే ఫస్ట్ నేను చేస్తాను అని పేచి పెట్టు కూర్చున్నాడు. ఇంకా నేను వాడిని ఎక్కువ ఏం అనలేదు, సైలెంట్గా నా పని నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే వాడిని గదిపానంటే ఇప్పుడు మొత్తం ఆగిపోద్ది, అందుకని నా పని నేను చేసుకుంటున్నాను. అండ్ ఇంకా అవుట్లైన్స్ అయితే గీసేసాను. అవుట్లైన్స్ గీసేసి ఇంకా నెక్స్ట్ ఫెవికాల్ పెట్టేసి నిదానంగా అవి స్టిక్ చేసేసి పక్కన ఫ్యాన్ కింద పెట్టేస్తే మన యాపిల్ రెడీ అయిపోతుందండి. ఇంకా తర్వాత మ్యాజిక్ స్టిక్ అండ్ క్రౌన్ ఈ రెండు రెడీ చేయాలి. అండ్ కట్టడానికి లేస్ కూడా తెచ్చానండి. సో అవి చిన్న చిన్న హోల్స్ పెట్టేసి అటు ఇటు కట్టేసి వీడి మెల్లో వేయడమే రేపు మార్నింగ్. ఇంకా వాడికి చెప్పాలి, రేపు మార్నింగ్ నువ్వు ఇలా రెడీ అయ్యి వెళ్ళాలి నాన్న అని కొంచెం చెప్పాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వాడికి ఎక్కువగా నచ్చేవి కాదు ఇలా వేసుకొని వెళ్ళమంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వేసుకోవడానికి కూడా విసిగించేవాడండి. కానీ ఈ ఇయర్ మరి కొంచెం పర్వాలేదు, అన్నిటికీ సపోర్ట్ చేస్తున్నాడు. చూడాలి మరి రేపు మార్నింగ్ ఏం చేస్తాడో. ఇంకా అయిపోయిందండి, పెట్టేసాను. ఇంకా ఫెవికాల్ పెట్టేసి అంటించేసేసాను. కంప్లీట్ అయిపోయింది యాపిల్ అయితే మొత్తానికి. అదిగోండి మళ్ళీ వచ్చాడు చూడండి మా వాడు. ఆడు మాత్రం డ్రెస్ చేంజ్ చేసుకోవట్లేదు, కోపం వచ్చింది వాడికి బాగా నా మీద. అదిగోండి మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నాడు, అవి ఇవి తెచ్చి కావాలని ఇసిరేస్తున్నాడు. వెళ్ళరా స్నాక్స్ అన్నా తినరా అంటే ఆహా వెళ్ళట్లేదు. అదిగోండి ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్తున్నాడు, అటు వెళ్తున్నాడు ఇటు వెళ్తున్నాడు, కానీ ఇక్కడ ఈ హాల్లో నుంచి మాత్రం కదలట్లేదు, ఇక్కడే తిరుగుతున్నాడు వాడు. ఇంకా వాడికి ఏంటంటే వాడి చేతికి ఇచ్చేయాలి ఇప్పుడు అదేమో పచ్చిగా ఉంది ఆరలేదురా అని చెప్పాను. ఇంక సరే ఇంక అలానే తిరుగుతున్నాడు వాడు. ఇంకా అయిపోయింది అమ్మయ్య అయిపోయిందని చెప్పి మా అమ్మాయికి చెప్తున్నాడు అనమాట. ఆల్మోస్ట్ చాలా టైం పట్టిందండి అనుకుంటాం కానీ అదిగోండి మళ్ళీ వచ్చేటువంటి అదిగోండి క్యాప్ విసిరేస్తున్నాడు నా మీద. వాడికి ఎంత కోపం వస్తుందో అసలు నా మీద పాపం. నాకు ఇవ్వకు, నాకేమో ఇస్తే పాడైపోద్ది, అదంతా పచ్చిగా ఉందని నా బాధ, వాడికేమో అర్థం కాదు చిన్నోడు. ఇంకంతేనండి, తప్పదు, ఏం అనకుండా మన పని మనం చేసుకోవాలి, ఏమన్నామో మన పని ఆగిపోద్ది.
ఇంక స్కూల్ కూడా రేపు చాలా బాగుంటుందండి. అందరు రెడ్ కలర్ థీమ్తోని, రెడ్ కలర్ డ్రెస్సెస్ అండ్ ఇట్లా క్రాఫ్ట్స్తోని వస్తారు. కాకపోతే ఏంటంటే మనకి ఎలవ్ లేదు రేపు, ఓన్లీ ప్రిపేర్ నీట్గా రెడీ చేసేసి పంపించేయడమే, డైలాగ్ ఏదో నేర్పించేసి. ఇంకా మనకైతే ఫొటోస్ అవి వస్తాయి, టీచర్స్ పంపిస్తారు తప్ప పేరెంట్స్ ఎలవ్ లేదంట. ఇదిగోండి క్రౌన్ కూడా రెడీ చేసేస్తున్నాను. మొత్తానికి అయిపోయిందండి. అమ్మయ్య, వాడిని పిలిచేసి కూర్చోబెట్టుకొని ఇదిగోరా చూడరా యాపిల్ అన్నాను. అమ్మయ్య వాడు చాలా హ్యాపీ అయిపోయాడు. అదిగోండి క్రౌన్ అండ్ మ్యాజిక్ స్టిక్ రెండు కూడా రెడీ చేసేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ అండి వాడిని రెడీ చేస్తున్నారు స్కూల్కి. అదిగోండి థ్రెడ్స్తో కట్టేసాను అలాగా, అది మెడలో కట్టడమే, కొంచెం కిందకి పెట్టి వాడి నెక్కుకు తగలకుండా నిదానంగా ఇంకా కొంచెం కింద కట్టమని చెప్తున్నాను మా హస్బెండ్కి నేను. అండ్ వాడైతే ఫుల్ హ్యాపీ అసలు. ఇంకా అసలు వేసుకుంటాడా వేసుకోడా అని చెప్పేసి నేను అనుకున్నాను, కానీ చక్కగా ఈ ఇయర్ అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడండి. చక్కగా ఇంట్రెస్టింగ్గా వెళ్తున్నాడు. ఇది వరకు వాడికి ఇలాంటివంటే ఏంటో మొహమాటంగా నచ్చేది కాదు వాడికి, కానీ ఈ ఇయర్ మాత్రం చక్కగా సపోర్ట్ చేస్తున్నాడు, అన్నీ చక్కగా చెప్తున్నాడు. డైలాగ్స్ కూడా వాడికి చెప్పాను అనమాట, డైలాగ్ చెప్పు, hi I'm apple, eat an apple a day, keep doctor away అని చెప్పేసి చెప్పమన్నాను. వాడు అది కూడా ప్రాక్టీస్ చేసేసాడు. ఆ డైలాగ్ మళ్ళీ రిపీట్ చేయనానా అంటే రిపీట్ చేసాడు చక్కగాని. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా నన్ను రమ్మని పేచి పెడుతున్నాడు. నేను రావడానికి అవ్వదు, నేను రెడీ అవ్వలేదని చెప్పేసి ముందు వాడికి డౌట్ వచ్చింది. నేను తర్వాత వస్తానని చెప్పాను. వాళ్ళ డాడీ వాడు ఇద్దరు కలిసి వెళ్తున్నారు ఇప్పుడు. ఇంక ఇప్పుడు ఫోటో దిగుతూ రారా బయటికి రారా అంటున్నాను వాడిని. అదిగోండి డైలాగ్ ఇంకా చెప్తున్నాడు. ఇంక ఫోటో దిగుతూ రారా అన్నాను, అంటే సరే అన్నారు. ఇంకా దిగాడు కిందకి, ఇంకా తీసుకొని వెళ్ళాలి స్కూల్కి. ఇప్పుడు వాళ్ళ డాడీ తీసుకొని వెళ్తారు. ఇంకా ఇదిగోండి బయలుదేరారు సార్, చక్కగా రెడీ అయ్యాడు, చక్కగా వెళ్తున్నాడు. నేనైతే చాలా హ్యాపీ అండి ఈసారి మాత్రం. అదిగోండి ఫోటోలు దిగుదావు నిలబడరా సరిగ్గా అంటే పారిపోతున్నాడు అటు ఇటు కావాలని. ఇంకా వాడు అటు ఇటు ఉన్నప్పుడే ఫొటోస్ తీస్తేనే స్కూల్ వాళ్ళు పంపించిన ఫొటోస్ అండి. స్కూల్లో ఇదిగోండి పిల్లలందరూ ఇలా చక్కగా రెడ్ కలర్ దాంట్లో రెడీ అయ్యి వచ్చారనమాట. అదనమాట అండి మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.